ఈరోజు వీడియోలో కూరగాయలు కోసుకుంటూ మనకి ఇంత కాయలు పూత రావడానికి ఏ విధంగా మొక్కల్ని పెంచుకున్నాం అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. నమస్తే, welcome to my channel New Gardener. నా పేరు ఉమా. ఈరోజు చిక్కుడుకాయలు, బెండకాయలు, గోరుచిక్కుళ్ళు, పచ్చిమిర్చి ఉన్నాయండి. అవన్నీ కోసుకుంటూ ఇంత పంట కాయలు పూత రావడానికి నేను మొక్కలను ఏ విధంగా పెంచుకున్నాను అనేది మీకు తెలియజేస్తాను. ఇవి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాసే చిక్కుడు అండి. ఫస్ట్ మనం ఏ పాదు జాతి మొక్కలు పెట్టినా సరే, తీగ జాతి మొక్కలు, అదే ఆనబ, చిక్కుడు, బీర, సొర ఇవన్నీ కూడా మనం కొంచెం కంటైనర్ సైజ్ అనేది కొంచెం పెద్దది ఇచ్చుకోవాలండి. నేను ఈ మొక్కని దాదాపు పెట్టి ఒక సిక్స్ మంత్స్ పైన అవుతుందండి. ఇది సమ్మర్లో పెట్టిన మొక్క, అప్పుడు సరిగా పెరగలేదు. ఇంకా నేను పీకేయడం ఎందుకులే అని పీకలేదండి. ఇది అది అలా మళ్ళీ చిగురించి ఎరువులు అవి ఇవ్వడం వల్ల ఇప్పుడు బాగా చిగురించి పూత వచ్చింది. స్టార్టింగ్లో పూత అనేది నిలబడలేదు, ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల. ఇప్పుడు కొంచెం వాతావరణం చల్లబడింది కదండి, ఇప్పుడు పూత అది కూడా బాగా నిలబడి కాయలు బాగా కాస్తున్నాయి. కంటైనర్ సైజ్ అనేది హాఫ్ డ్రమ్ అండి ఇది. ఇందులో చిన్న సపోటా మొక్క ఉన్నది. ఈ సపోటా మొక్క పెరిగేలోపు ఈ పాదు కాపు అనేది అయిపోతుంది, మనం తీసేస్తాం కదండి, అందుకని ఇందులో పెట్టాను. మనం తీగ జాతి మొక్కలకి పెద్ద సైజు బ్యాగ్ పెట్టుకున్నట్టయితే మనకి ఎక్కువ కాయలు కాస్తాయి. మనం మేడ మీద పెంచుకుంటున్నాం కాబట్టి కొంచెం తీగ జాతి మొక్కలకి కంటైనర్ సైజు పెద్దది ఇవ్వాలి. అలాగే ఎరువులు కూడా కొంచెం ఎక్కువ ఇవ్వాలండి. అన్ని మొక్కల కన్నా కూడా తీగ జాతి మొక్కలకి కొంచెం ఎరువులు ఎక్కువ ఇవ్వాలి. నేను ఈ గ్రో బ్యాగ్ రెండు మొక్క రెండు వాటిలో వేసానండి చిక్కుడు పాదుని. ఒకటి హాఫ్ డ్రమ్లో టూ హండ్రెడ్ లీటర్స్ హాఫ్ డ్రమ్లో వేసాను. ఇది twelve into twenty four grow బ్యాగ్లో వేసానండి. వర్మీ కంపోస్ట్ ఉన్నవాళ్ళు వర్మీ కంపోస్ట్ ఇచ్చుకోవచ్చు. ఎక్కువ ఇవ్వాలండి. మట్టి ఎంత ఉన్నదో దాంట్లో పావు వంతైనా సరే మనం ఎరువు ఇచ్చినట్టయితే మనకి ఎక్కువ కాయలు బాగా పాదు బాగా పెరిగి ఎక్కువ కాయలు తీసుకోవచ్చు. వర్మీ కంపోస్ట్ లేని వారు పశువుల ఎరువు దొరికితే పశువుల ఎరువు ఇచ్చుకోవచ్చు. పశువుల ఎరువు ప్లేస్లో మేకల ఎరువు ఉంటే మేకల ఎరువు ఇచ్చుకోవచ్చు. గేదెల ఎరువు దొరికితే గేదెల ఎరువు. మా ప్రాంతంలో అయితే పశువుల పెంట అంటామండి ఎక్కువగా. కొన్ని చోట్ల గెత్తం అంటారు, కొన్ని చోట్ల ఎరువులు అంటారు. ఏ ఏ ప్రాంతాన్ని బట్టి ఆ రకంగా పిలుచుకుంటారు కదా. ఇది వేరే రకం చిక్కుడండి. ఇది కూడా సమ్మర్లో పెట్టిన పాదే. ఇది ఇప్పుడు కొద్దిగా కాయలు నిలబడుతుంది. బెండకాయలు కొన్ని ఉన్నాయండి. ఇవి చాలా రోజుల నుంచి బెండకాయలు అనేవి కాస్తున్నాయి, చాలా పెద్దవి అయిపోయాయి. అయినా సరే వీటి కాపు మట్టుకే ఆగలేదు, కాయలు బాగానే వస్తున్నాయి.
మొత్తం ఇంచుమించు పది మొక్కలు ఉంటాయండి. పది మొక్కలకి కూడా పది కాయలు కాసినా మనకి సరిపోతాయి కదండి. ఇవి బెండకాయలు అనేవి రోజు వస్తుంటాయి. మనం ఇలా కాయలు కాసేటప్పుడు మనం వారానికి ఒకసారైనా ఎరువులు ఇచ్చుకోవాలి, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవాలి. పుల్లటి మజ్జిగ, కడుగు నీళ్ళు అన్నీ మనం మార్చి మార్చి ఇచ్చుకోవడం వల్ల మనకి కాయలు ఎక్కువ కాస్తాయండి. ఇది కస్తూరి బెండ. పచ్చిమిర్చి మొక్కలు కూడా బాగానే ఉన్నాయండి గార్డెన్లో. ఎక్కువ పచ్చిమిర్చి ఎవరైనా సరే వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా మొక్కలు అనేవి వేసుకుంటే మనం ఇంటికి సరిపడా కూరగాయలు అనేవి తీసుకోవచ్చు. నేను ఎక్కువ కూరగాయల మొక్కలకే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తానండి. మనం ఎంత కష్టపడి మేడ మీద పెంచుకుని తయారు చేసుకుంటున్నామంటే పూల మొక్కల కన్నా కూరగాయల మొక్కలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అని నా ఉద్దేశం అండి. ఎవరిని ఉద్దేశించి అనట్లేదు. ఏంటి ఇంత కష్టపడుతున్నాం కదా, మనం బయట కెమికల్స్ కొట్టిన కూరగాయలు కొనుక్కునే కన్నా ఇలాగ ఆర్గానిక్గా మనం ఎటువంటి రసాయనాలు వాడకుండా మన ఇంట్లో పెంచుకున్న కూరగాయలు మనం తింటే ఆరోగ్యం బాగుంటుంది అనేది నా ఉద్దేశం. పూల మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెంచుకోవచ్చు, కానీ వాటికన్నా కూరగాయల మొక్కలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా ఈసారి బాగానే వస్తున్నాయండి. కొన్ని మొక్కలు కొంచెం పేనుబంక అలా పడుతుంది, వాటికి కొన్ని లిక్విడ్స్ తయారు చేసి స్ప్రే చేయాలి. ఇవి గోరుచిక్కుళ్ళు అండి. గోరుచిక్కుళ్ళు కూడా బాగానే వస్తున్నాయి. రెండు రోజులకి మూడు రోజులకి. ఇవి చూసుకోకపోతే తొందరగా ముదిరిపోతాయండి. మనం మూడు రోజులకు ఒకసారి అయినా కోసేసుకోవాలి. ఉన్నవి రెండు మొక్కలే కానీ నాకు దాదాపు దగ్గర దగ్గరగా పావు కిలో పావు కిలో వస్తున్నాయండి గోరుచిక్కుళ్ళు. ఏమీ లేదండి, మనం ఇలా కాయల టైంలో పూత టైంలో ఉన్నప్పుడు మనం ఎక్కువ లిక్విడ్స్ ఇచ్చుకోవాలి. పశువుల ఎరువు లేదా వర్మీ కంపోస్ట్ కొంచెం ఎక్కువ ఇచ్చుకోవాలి ఈ పూత దశలో ఉన్న మొక్కలకి. అలా ఇచ్చుకోవడం వల్ల మనం ఎక్కువ కాయలు అనేది తీసుకోవచ్చు. ఈ విధంగా అందరూ కూడా ఆర్గానిక్గా కూరగాయలు పండించి ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్న కొనుక్కోవాలని ఆశిస్తున్నాను. ఇదండి వీడియో. చిక్కుడుకాయలు, గోరు చిక్కుళ్ళు, రెండు వంకాయలు వచ్చాయి, బెండకాయలు, పచ్చిమిర్చి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిందో లేదో కింద కామెంట్ చేయండి. Thank you for watching.